చూసారు కదా, ఇది మరి ఒక రైతు రుణమాఫీ కాలేదని ఆత్మహత్య చేసుకున్న దాన్ని దీన్ని ఎలా చూడాలి? ఖచ్చితంగా కుటుంబీకులు ప్రభుత్వ హత్య, ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం పోస్ట్ మార్టానికి తీసుకొచ్చారు ఇక్కడ గాంధీ హాస్పిటల్కి. ఇప్పుడే బీఆర్ఎస్ నేతలు కూడా రావడం జరిగింది. మరి దీని వెనుకున్నటువంటి ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి, మరి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి సందర్భాన్ని చూసాము. మరి ఖచ్చితంగా ఇవాళ ప్రజాపాలనని ఒకవైపు అంటారు, అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చినామని ఇంకోవైపు అంటారు. కానీ ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన ఒకసారి ఆలోచన చేయాలి. ఒకవైపు ముఖ్యమంత్రి ఏమో 2 లక్షల రుణమాఫీ జరిగిపోయింది అంటాడు. మరి ఇవాళ 2 లక్షల రుణమాఫీ జరిగిపోయి ఉంటే ఈ రైతు ఆత్మహత్య దేనికి చేసుకున్నాడు? దీనికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి. ఈ కుటుంబం పరిస్థితి ఏంది ఇప్పుడు? రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు అని చెప్పి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. అనేక దాఫలాలుగా రుణమాఫీ కోసము రుణమాఫీ కావట్లేదని చెప్పి కూడా మండలాఫీస్ చుట్టూ కావచ్చు, అధికార చుట్టూ కావచ్చు, తిరిగి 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 తనకి ఇక నమ్మకం లేక మనోవేదనతో ఆత్మహత్య చేసుకున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం మొండి వేకరే, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇవాళ రైతు ప్రాణాన్ని పొట్టన పెట్టుకుందని చెప్పి కూడా క్లియర్ కట్గా మనకు కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఈ రుణమాఫీ అంశంలో ఇంకా చిక్కులు చికాకులు ఇంకా కావట్లేదని చెప్పి కూడా రైతులందరూ కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఒకవేళ మీరన్నట్టు పూర్తిగా రుణమాఫీ అయిపోయి ఉంటే ఇవాళ రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి గోస క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది కదా. మరి దీనికి సమాధానం చెప్పాలి ప్రభుత్వాలు, క్లియర్ కట్గా ఈ రైతు కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇక్కడ మేడ్చల్ జిల్లాకు సంబంధించినటువంటి రైతు ఇక్కడ తను రోజు కూలీగా వెళ్ళేవాడు. అదేవిధంగా తనకి ఏదైతే సిద్దిపేటలకు సంబంధించిన అక్కడ ఊర్లో కొంత వ్యవసాయం అంటే అక్కడ సేద్యం చేసుకునేవాడు అని చెప్పి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తూ ఉంది. మరి తెచ్చుకున్నటువంటి రుణము 1,50,000 తెచ్చుకుంటే అది మిత్తి మీద పడి మిత్తి మీద పడి మొత్తం 2 లక్షల పైగా అయిందని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. 2 లక్షల పైగా అయ్యి మరి మాఫీ కావట్లేదని చెప్పి కూడా మిగతా ఇంట్రెస్ట్ కూడా ఉంది, ఆ ఇంట్రెస్ట్ కూడా కడతా అని చెప్పి కూడా బ్యాంకుల చుట్టూ కూడా వెళ్ళడము, మరి మాఫీ కావట్లేదని చెప్పి కూడా అతను ఆవేదనకు గురి చెందినట్టు కూడా ఇక్కడ కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి సందర్భం. కొంతమంది వారికి సంబంధించిన సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, మీరు ఏమవుతారు తనకి?
అల్లుడు అయితను. అల్లుడిని మామ అయితాడు.
మీరు అల్లుడు అవుతారు. అంటే ఏంటి, ఎందుకు అసలు నిజంగానే రుణమాఫీ కాలేదనే చేసుకున్నారా ఎట్లా?
ఆ! రుణమాఫీ కాలేదని చేసుకున్నారు. అతను కూడా కొద్దిగా హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు.
హ్యాండిక్యాప్డ్.
అంటే ఫుల్లీ కాదు. ఒక హ్యాండ్ వర్క్ కొద్దిగా చేయలేడు. ఒక హ్యాండ్ మంచిగానే ఉంటది. ఇగ దానివల్ల కూడా అతనికి కొద్దిగా వర్క్ చేసే అది కూడా తక్కువుంది. ఇప్పుడు ఏజ్ పెరుగుతున్న కొద్దీ వర్కింగ్ కెపాసిటీ తగ్గుతది ఎవరికైనా. ఇప్పుడు 50 క్రాస్ అన్నారు.
50 క్రాస్
50 క్రాస్ అయినారు కాబట్టి వర్కింగ్ కెపాసిటీ తగ్గింది. ఆటోమేటిక్‌గా ఇప్పుడు ఇల్లు గడవాలి. మన వాళ్ళ కొడుకు కూడా చిన్నోడే. కొద్దిగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువుంటది కామన్‌గా. దానివల్ల కూడా తిరిగి తిరిగి అలసిపోయి అతనికి విసుగొచ్చి వాళ్ళ అంటే ఎంప్లాయీస్ రెస్పాన్స్ కరెక్ట్‌గా లేక తిని ఇలా చేసుకోవాల్సిన అసలు అవసరం అంటే అట్లా చేసుకోకుండా ఆలోచించాల్సింది, ఇంకా కొట్లాడాల్సింది యాక్చువల్‌గా. అది ఇంకొక రకంగా కొట్లాడాల్సింది, ఈ రకంగా చేసుకోవడం నాకు కరెక్ట్‌గా అనిపియట్లేదు. కొట్లాడితే ఏదో ఒకటి పరిష్కారం వస్తది, కొద్దిగా టైం తీసుకుంటే.
ఎందుకు ఇంత తొందరగా మనోవేదన గురించండి?
అదే చెప్పాను కదా! కొద్దిగా ఫిజికల్‌గా హ్యాండిక్యాప్డ్ కూడా ఉన్నాడు.
అధికారుల నిర్లక్ష్యమేనా?
ఒక హ్యాండ్ not వర్కింగ్‌లో ఉంది. ఇప్పుడు మనలాగా కరెక్ట్‌గా ఉండుంటే తను ఏదన్నా చేసి చేయగలుగుతాననే ధైర్యం ఉంటది.
అంటే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం కూడా చూడొచ్చు.
100% కదండీ. 100% అదే కదా మైనస్. అక్కడ అందుకనే అక్కడనే చేసుకోవాల్సొచ్చింది కదా! ఇప్పుడు ఏదో ప్రాబ్లమ్ ఉంటే ఇంటికాడ ఉంటది. ఏదో ఇష్యూస్ అయితే. అక్కడ అయిందంటే దానికి ఇష్యూ అదే కదా! అదే.
మండల ఆఫీస్లో చేసుకున్నారు.
ఆ! అంతే.
ఎట్లా చూస్తారు మరి దీన్ని అంతటిని మీరు?
కరెక్ట్ కాదు. అంటే చేసేదేదో కరెక్ట్‌గా చేయండి. లేకపోతే చేయకండి. మాఫీ చేసేదేదో కరెక్ట్‌గా చేయండి. అందరికి ప్రతి ఒక్కళ్ళకి రీచ్ అయ్యేలాగా. ఒక రూ. 1,00,000 వాళ్ళకేం పోయేది లేదు. కరెక్ట్‌గా చేస్తే బావుంటదని నా ఉద్దేశ్యం అంతే.
మీరు తనకి అల్లుడు అవుతారు.
మా అల్లుడిని అయితాను.
ఓకే, రిలేటివ్.
మామ అయితాడు. మేనమామలాగా. అంటే మా మమ్మీ వాళ్ళ తమ్ముడు అట్లా.
ఎట్లా అంటే వాళ్ళ కుటుంబ ఆదాయం ఎట్లా ఉంటుండే తన?
అదే వర్కింగ్ లేదు ఆయనది. కుటుంబ ఆదాయం లేకనే కదా ఈ ప్రాబ్లమ్ అంతా అట్లా అని.
ఏం పని చేస్తుంటాం? వ్యవసాయమేనా?
ఇంతకుముందు లేదు. అతను వేరే కంపెనీలో చేసిండే.
కంపెనీ చేస్తూ వ్యవసాయం చేసుకుంటాడు.
ఆ కంపెనీల కంపల్సరీ ఇంటికాడ వ్యవసాయం అనేది కామన్. అది చేసుకుంటే ఏదో బయట కంపెనీలో చేస్తుండే. ఆ కంపెనీలో కూడా కొద్దిగా తన శక్తిగా తగ్గడం వల్ల కంపెనీ నుంచి కూడా బయటకొచ్చేసినాడు. ఇప్పుడు ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాడు. హ్మ్.
ఎన్ని ఎకరాలు ఉంటాయి తను?
ఉండొచ్చు ఒక 7, 8 ఉండొచ్చండి.
7.
నాకు తెలవదు అప్రాక్సిమేట్‌లీ.
మరి 7-8 ఎకరాలు ఉన్నాయన మరి ఈ 2 లక్షల runamafi కాకపోతేనే ఎందుకు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది?
అక్కడ ఇప్పుడు పంట కరెక్ట్‌గా లేదిప్పుడు. ఇప్పుడు చేయికి వస్తలేదు. ఏసిన పంట రానప్పుడు ఆయనకి ఇంకా ఆధారం ఏముంది? ఇప్పుడు ఇయాల రేపు అమ్మినా మనకి దాని విలువ లేదు. అట్లా దానివల్ల కూడా దానికి ఆదాయం తక్కువ. అట్లా.
తనకు ఒక కొడుకా?
కొడుకు, ఒక కొడుకు.
కొడుకు ఏం చదువుతుంటాడు?
I think inter.
Inter.
10th or inter.
అంటే ఏం చెప్తావు ప్రభుత్వానికి మీ చెప్పేది?
ఏం లేదండి. ఇది ఏదో చేసేదేదో కరెక్ట్‌గా మాఫీ చేయండి. ఏదన్నా ఒక 50,000 అటు ఇటు అయినా సరే క్లోజ్ చేసేలాగా చూడండి. 2,50,000 కాడ ఇప్పుడు 30,000, 40,000 కాడ వెనక ముందు కాకముందే చెప్తున్నాను అంతే.
చూసారు కదా, ఇది పరిస్థితి. ఒకవైపు 2 లక్షల runamafi అంటా ఉంది, మరి ఇవాళ ఆ runamafi కాలేదనే నేపథ్యంలోనే మరి తన ఎవరైతే మామ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి కూడా వారు అల్లుడు చెప్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. క్లియర్ కట్గా ఇక్కడ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమే, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇవాళ రైతు ప్రాణం కోల్పోయిండు, రైతు ఆత్మహత్య చేసుకోవడానికి క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీని పట్ల సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, మరి రైతులకు చేస్తున్న 2 లక్షల runamafi చేయాలని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్నటువంటి సందర్భాన్ని చూస్తాను. చెప్పండి, మీరు ఏమవుతారు తనకి ఆ రైతుకి?
అబ్బాయి అబ్బాయి మా బాబాయ్ ఆయన.
బాబాయ్ అయితే ఏంటి అసలు ఎందుకు ఈ పరిస్థితికి వచ్చింది?
రుణమాఫీ కాలేదు అనే మనోవేదనతోని చనిపోవడం జరిగింది.
ఎంత తీసుకున్నాడు రుణం?
అతను తీసుకున్న 1,20,000 అయితే వడ్డీతో కలిపి 2 లక్షలకు పైన అయింది కాబట్టి వస్తుంది, నీ పేరు రాలేదు అది ఇది అధికారులు తిప్పి తిప్పి అదే మనోవేదనతోనే తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
ఎట్లా చూస్తారు మరి దీన్ని? అంటే చాలా ఇప్పుడు ప్రభుత్వం ఒకవైపు రుణమాఫీ చేసేసినామని అంటా ఉంది, మరి ఇవాళ ఆ రుణమాఫీ వల్లనే కాలేదని మనోవేదన గురించి చెందింది.
అంతే, మన రుణమాఫీ కాలేదనే ఒక మనోవేదనతోనే చనిపోవడం జరిగింది.
ఎన్ని గంటలకు జరిగింది?
ఉదయం 5:30 ప్రాంతంలో.
5 గంటలకు మార్నింగ్ జరిగింది. ఎక్కడ ఊరు ఊరేసుకున్నారు?
తన సొంత గ్రామం చిట్టాపూర్, ఉండేది మేడ్చల్ల.
చిట్టాపూర్.
కంపెనీలలో పనిచేసుకుంటూ అటు ఇటు జీవిస్తుంటాడు. వాకింగ్ పోతుండేమో అని ఇంట్లో అనుకున్నారు, కానీ ఆయన పోయి హ్యాంగింగ్ అయ్యిండు.
అప్పులు కూడా ఉండేనా?
అప్పులతో పాటు ఇదొక అప్పులు తక్కువ, ఈ మనోవేదన ఎక్కువ.
మనోవేదనతోనే చేసుకోవడం అనుకోవచ్చు. అంటే ఎందుకు అంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్న చేస్తామని చెప్పి అంటా ఉంది, మరి ఇంతకు కారణం ఏంది?
మన పేరు లేదు, నీ పేరు లేదు అని అధికారులు చెప్పడం వల్ల నాదెందుకు అందరిదైంది నాదెందుకు కాలేదనే మనోవేదనతోనే చనిపోవడం జరిగింది.
దీని వెనుక ఏమైనా బెదిరింపులు కానీ అవి ఏమైనా చేయడం?
అలాంటివి ఏం లేవు,
అంటే దీన్ని ఎట్లా చూస్తారు? ప్రభుత్వ హత్య మరి
ప్రభుత్వ హత్యే కదా.
చూడొచ్చు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఈ హత్య జరిగింది, ఆత్మహత్యకి పాల్పడింది. ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. మరి ఒకవైపు ఏమో ఖచ్చితంగా ప్రభుత్వం రుణమాఫీ జరిగిపోయిందని అనేక దాఖలాలుగా చెప్తున్నటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. చూడొచ్చు, ఎవరైతే మాజీ మంత్రి వాళ్ళు అదేవిధంగా ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా చూడడానికి వస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. హరీష్ రావు గారు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా మల్లారెడ్డి కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, బీఆర్ఎస్ నేతలు అందరూ కూడా ఇక్కడ రైతు ఆత్మహత్యను ఖండిస్తూ వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం.